హాయ్ ఎవ్రీవన్, ఎర్రపప్పు ఆలు కర్రీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్ వేసి అవి బ్రౌన్ కలర్ వచ్చే వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. అలాగే కొంచెం పసుపు వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు అలాగే కరివేపాకు వేసుకొని కొద్దిసేపు మగ్గనిద్దాం. తర్వాత కొంచెం ఎర్రపప్పు వేసి బాగా కలుపుకుందాం. టూ స్పూన్స్ కారం, వన్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. అది కొద్దిసేపు మగ్గనిచ్చి కొన్ని వాటర్ వేసేద్దాం ఉడకడానికి. అది మంచిగా ఉడుకుతుందా లేదా మధ్య మధ్యలో చెక్ చేసుకోండి ఆలుని. ఇలా కర్రీలలో ఆలు ఎందుకు వేసి వండు వండుతానంటే మా పిల్లలకు ఆలు అంటే చాలా ఇష్టం. రెండు కాంబినేషన్ అంటే కొంచెం టేస్టీగా తింటారని ఇలా వండుతాను. ఒకసారి మీరు ట్రై చేయండి, సూపర్ టేస్ట్.